హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే సన్న సేవ్ తయారు చేస్తున్నాం. చిన్నపిల్లలు తినడానికి బాగుంటుంది, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బాగుంటుంది. కారం ఉండదు దాంతో. మీకు ఎలా చేయాలో నేను చూపిస్తాను ఇప్పుడు సింపుల్గా. ఇదండి తయారు చేసుకునేది. దీంట్లో బియ్యపిండి ఒక వంతు వేసుకోవాలా, శెనగపిండి మూడు వంతులు వేసుకోవాలా. అట్లయితే కొంచెం మీకు మెత్తగా ఉంటుంది. మరి శెనగపిండి సగం బియ్యపిండి సగం అంటే కొంచెం గట్టిగా వచ్చిద్ది. అందుకని కొంచెం శెనగపిండి ఎక్కువ వేసుకో. ఉప్పు అయితే తగినంత వేసుకోవాలి మీకు. అయితే ఉప్పు పెద్ద నీళ్ళు పోసుకోవాలా. ఈ సన్న కారపూస అంటారండి, సన్న కారపూస, సేవు సేవు కూడా అంటారు. దీంట్లో పావు కిలో శెనగపిండి, ఒక పావు కిలో బియ్యపిండి వేసుకోవాలి. మొత్తం అది సగం ఇది సగం వేసుకున్నాను, గట్టిగా వస్తుంది బాగా. అందుకని నేను కొంచెం శెనగపిండి ఎక్కువ వేస్తుంది దీంట్లో. ఇదిగోండి సన్న సేవు బిళ్ళ అయితే ఇది. అంటే దీనికంటే సన్న కూడా ఉంటుంది, కానీ ఇంకా మనకు కావాల్సింది ఇదే. ఇప్పుడు సేవు ఇది గిద్దే అది. ఇదండి సేవ్ అంటే. అంటే కొంచెం ఉప్పే ఉంటుంది, కారం వేసుకోకుండా చేసుకుంటే పిల్లలు తినడానికి బాగుంటాయి, చిన్నపిల్లలకైతే.
ఇట్లా మంచిగా బాగా వస్తుంది. మరి ఎక్కువ ఏగే పని లేదు, ఇది సరిపోతుంది, తీగని తొందరగా అయిపోతుంది. ఇట్లా ఇట్లా బాగుంటుంది దగ్గరికి. ఇదండి షేవ్ అంటే. దీనికంటే బారీక్ షేవ్ కూడా సన్న షేవ్ ఉంటుంది. కాకపోతే మనకు అది ఈసారి చేద్దాం. ఇదైతే ప్రస్తుతానికి ఇది.